Hello everyone, welcome back to Bharathi creations. So ఏంటి అక్క ఆ ఛానల్లో కనిపించకుండా ఈ ఛానల్లో కనిపిస్తుందని అనుకుంటున్నారా? సో రీజన్ అయితే ఉందండి. చాలా వరకు డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ వేస్తున్నటువన్నీ కూడా మిస్ అయిపోతున్నాయి. అంటే మనము టోటల్గా కూడా RRR మిషన్లో వేసినటువన్నీ కూడా ఆ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నామా. సో రెండు మిషన్లలోటివి అని చెప్పేసి అన్నప్పుడు వీడియోస్ హెవీగా అయిపోతూ ఉన్నాయి. ఒకటే రోజే నేను అన్ని డిజైన్స్ అన్ని వీడియోస్ అయితే మటుకు అప్లోడ్ చేయలేకపోతున్నాను. ప్లస్ ఇంకొకటి ఏమి, వీడియోస్ తీసేసి పెట్టుకొని మళ్ళీ మరుసటి రోజు చేద్దామని చెప్పేసి అన్న సరికల్లా ఆటోమేటిక్గా మళ్ళీ ఇంకో కొత్త డిజైన్ అయితే మటుకు వేస్తూనే ఉన్నాం కదా. రెండు మిషన్లు అయితే మటుకు మనకు రన్నింగ్లో ఉండేది అయితే మటుకు వాస్తవమే కదా. టోటల్గా కూడా ఏ దానికది దాంట్లో వేసిన డిజైన్ దీంట్లో వేయడం లేదు, దీంట్లో వేసిన డిజైన్ దాంట్లో వేయడం లేదు. అందుకోసం అని చెప్పేసి అని అలా మిస్ అవ్వకోకుండా అయితే మటుకు ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను. సో ఏవైతే కూడా నేను ఆల్రెడీ కూడా నా పాత మిషన్ పైన వేస్తున్న డిజైన్స్ అన్ని కూడా ఏ డిజైన్ అయినా సరే మీకు ఇప్పటి నుంచి కూడా భారతి క్రియేషన్స్లో వస్తుంది. ఆల్రెడీ కూడా మనము 4 డేస్కి అయితే మటుకు షార్ట్స్ అనేది అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా. సో దాంట్లో భాగంగానే ఈ రోజు అయితే మటుకు లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అది కూడా మీరు అడిగిన cut work అనమాట. సో saree మొత్తానికి కట్ వర్క్ ఎలా చేసుకోవాలి, ఎలా క్లాత్ అటాచ్ చేసుకోవాలి, సో ఏంటి అని చెప్పేసి అనేది అయితే మటుకు ఈరోజు ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. సో నేను కూడా ఫస్ట్ టైం అయితే చేసుకున్నానండి. సో శారీకి మొత్తానికి అయితే మటుకు ఫస్ట్ టైం అయితే నేను చేసుకున్నాను. యాక్చువల్లీ ఇంతకు ముందు బర్త్డేకి వచ్చేసేసి నేను కొంగుకు మాత్రమే చేసుకున్నాను కదా. సో ఇప్పుడు మటుకు టోటల్గా కూడా saree మొత్తం అయితే చేసుకున్నాను. ఎందుకో నాకు అలాగా రెడీ చేసుకోవాలని అనిపించింది. సో అది ఏంటి ఎలాగా అని చెప్పేసి అనేది అయితే మటుకు లేట్ చేయకోకుండా అయితే వీడియోని అయితే చూసేసేయండి.
సో ఇక్కడ వచ్చేసేసి మీరు క్లాత్ జాయింట్ చేసేకని చెప్పేసి అన్నప్పుడు మనకు saree మొత్తానికి కాబట్టి ఫాల్స్ తీసుకోండి. సో ఫాల్స్ తీసుకుంటే 2.5 మీటర్స్ అని చెప్పేసి అనేది మనకు వస్తుంది కాబట్టి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మాటి మాటికి జాయింట్లు చేయాల్సిన పని లేకోకుండా మనకు 2.5 మీటర్ అయితే ఉంటుంది కాబట్టి ఫాల్స్. సో ఆ 2.5 మీటర్ అయిపోయేంత వరకు కూడా మనకు మాటి మాటికి జాయిన్ చేయాల్సిన అవసరం లేదు. టోటల్గా వచ్చేసేసి నేను 4 టైమ్స్ అయితే క్లాత్ అయితే జాయిన్ చేశానండి. ఫ్రేమ్స్ మార్చడం అయితే మటుకు 11 టైమ్స్ అయితే మనకు టైం పడుతుంది. సో జాయిన్ చేయడం అయితే మటుకు ఒక 4 టైమ్స్ అయితే పడింది. ప్లస్ మనకు ఫాల్ వచ్చేసేసి వన్ సైడ్ అంతా కూడా, అంటే పెద్దగా ఉన్న సైడ్ మనకు saree సైడ్ ఫాల్స్ని అటాచ్ చేయండి, పైన పళ్ళు సైడు మళ్ళీ ఇంకొక క్లాత్ అయితే అటాచ్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాగనమాట. టోటల్గా కూడా మనకు కొంగుకు పెట్టేటప్పుడు మాత్రమే ఇలాగ 2 సైడ్స్ అనేది జాయింట్ అనేది కంపల్సరీ ఉండాలి. అంటే కొంగు దగ్గరకు వచ్చినప్పుడు ఇలాగ సైడ్కి వచ్చినప్పుడు. సో ఇక్కడ వచ్చేసేసి టోటల్గా కూడా ఫస్ట్ వన్ సైడ్ అయితే మనకు కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా కొంగు సైడ్ కూడా ఈ ఎడ్జ్కి అని చెప్పేసి అనేది మనకు ఉంది కాబట్టి మెయిన్ అందరికీ కూడా డౌట్ ఏమని చెప్పేసి అంటే కరెక్ట్గా ఆ టర్నింగ్ అప్పుడు ఎలా పెట్టుకోవాలి ఏమి అని చెప్పేసి అనేది మెయిన్ డౌట్. సో అందుకోసం అని చెప్పేసి అని మెయిన్ ఆ వీడియోనే తీసాను అనమాట. ఇంకా మిగతాదంతా కూడా నార్మల్ అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే కదా.
సో ఇక్కడికి వచ్చేసరికల్లా కూడా మనకు టోటల్గా కూడా క్లాత్ అనేది 2 సైడ్స్ అటాచ్మెంట్ అనేది ఉండాలి, ఓకేనా. సో కొంగుకెళ్ళి ప్లస్ మనకు ఇటు సైడ్ ఎక్కడైతే శారీకి వేస్తున్నామో అటు సైడ్ మనకు క్లాత్ అయితే అటాచ్లో ఉండాలి. అయితే ప్లెయిన్ శారీస్కి మనం ఇలాగ కట్ వర్క్ చెయ్యాలి, ఆర్డర్ తీసుకోవాలని చెప్పేసి అన్నప్పుడు షూర్గా కస్టమర్కి అయితే మటుకు చెప్పండి, కన్ఫర్మ్గా ముందుగానే చెప్పండి. హైట్ అనేది తగ్గుతుంది, ఓకేనా. పైన 1 ఇంచు కింద 1 ఇంచు దాకా లేదా 1.5 అయినా తగ్గొచ్చు. బిగినర్స్కి ఫ్రేమ్ ఫిట్టింగ్లో కొంచెం ఏదైనా కానీ అడ్జస్ట్మెంట్లు ఉన్నప్పుడు 1.5 ఇంచ్ అయినా కానీ తగ్గొచ్చు. అట్లా టోటల్గా కూడా 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ అనేది మనకు క్లాత్ అయితే పోతుంది. కాబట్టి ముందుగానే కొంచెం హైట్ పర్సన్స్ కానీ లేదని చెప్పేసేసానంటే శారీ తక్కువ ఉన్నప్పుడు కానీ ముందుగానే చెప్పేసేసండి కస్టమర్స్కి. సో ఇలాగైతే మటుకు తగ్గుతుంది, మీకు ఓకే అంటే గిన చేస్తానని చెప్పేసేసాను అయితే మటుకు కన్ఫర్మ్గా ముందే చెప్పే ఆర్డర్ తీసుకోండి, ఓకేనా. ప్లస్ బిగినర్స్కి ఇంకొకటి ఏమని చెప్పేసేసానంటే ఈ క్లాత్ ఫిట్టింగ్ చేసేటప్పుడు ఇంకొకరి సపోర్ట్ అయితే తీసుకోండి. ఎందుకోసమనంటే ఈక్వల్గా లేకోకోకుంటే గిన ఫిట్టింగ్ చేసేటప్పుడు క్లాత్ ఫిట్టింగ్ చేసేటప్పుడు ఈక్వల్గా లేకోకోకుంటే మీకు లైన్ అనేది కూడా పర్ఫెక్ట్గా రాదనమాట. సో పర్ఫెక్ట్గా రావాలని చెప్పేసానంటే ఇంకొకరి సపోర్ట్ అయితే తీసుకోండి డెఫినెట్గా. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి కూడా నేను క్లాత్ని అయితే మటుకు మీకు ఎక్కడ కూడా జారకోకుండా నీట్గా అయితే మటుకు ఫిట్టింగ్ చేసుకోండి. సో నేను చెప్పాను కదా ఆల్రెడీ కూడా వేసానని చెప్పేసి అని. అయితే ఇప్పుడు ఏదైతే కూడా కార్నర్కి ఉందో సో నేను ఆ కార్నర్కి చిన్న బిట్ అనేది పెట్టుకున్నాను అనమాట. డిజైన్ వచ్చేసేసి మనకు ఓన్లీ పెద్దగా కావాలని చెప్పేసి అంటే ఒక బార్డర్ అయితే ఇచ్చేసేస్తారండి డిజైనర్స్. సో దాని వల్ల నేను బిట్స్ రూపంలో కూడా కట్ చేసేసుకున్నాను. అంటే ఎడ్జ్కి వచ్చేసరికల్లా కూడా మనకు తక్కువ వచ్చినప్పుడు స్కిప్ చేసి రన్ చేయకోకుండా కరెక్ట్గా పెట్టేసేసుకున్నాను అనమాట.
సో బిట్స్గా నేను కట్ చేసేసి పెట్టుకొని ఉండేదాన్ని సింగిల్గా బిట్గా ఇప్పుడైతే మటుకు వేస్తూ ఉన్నాను. సో దీన్ని కూడా మనము నార్మల్గా కూడా బుట్టీస్ని ఎలాగైతే కూడా పెట్టుకుంటున్నామో సో అలాగా అంటే హ్యాండ్స్ టూ సైడ్స్ హ్యాండ్స్ వేసే చూసారు కదా వీడియో. సో ఆ రకంగా కూడా మనం పెట్టేసేసుకోవచ్చు అటాచ్మెంట్లో. అయితే డిస్టెన్స్ అనేది మనం చూసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసేసి స్టార్టింగ్ పాయింట్ కూడా నేను కరెక్ట్గా కార్నర్కి ఉండేటట్లుగా నేను పెట్టుకున్నాను అనమాట. సో ఆ కార్నర్కి పెట్టుకోవడం వలన మనకి ఇక్కడ చూస్తున్నారా, సో ఇక్కడికి వచ్చేసేసి కరెక్ట్ పాయింట్ అనేది పెట్టుకునేకి మనకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో పాయింట్కి మనకు స్టార్టింగ్ పాయింట్ అనేది కరెక్ట్గా ఉంది అని చెప్పేసి అంటే సో ట్రేస్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది కదా. సో ఆ రకంగా అయితే నేను సిస్టంలో ఎడిట్ చేసుకున్నాను. వన్స్ ఒకవేళ మనకు అలాగా లేదు అని చెప్పేసేసానంటే మనము స్కిప్ చేసుకుంటా లైన్స్ స్టిచెస్ ఫార్వర్డ్ చేసుకుంటూ అయితే మటుకు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ అలా పెట్టేసేసుకున్నాను కాబట్టి జస్ట్ ట్రేస్ అవుట్ అయితే చేసుకుంటా ఉన్నాను కరెక్ట్ పాయింట్కి పెట్టేసేసి. సో చూస్తున్నారు కదా, కరెక్ట్ సరిపోతుంది. ఇక్కడ ఎక్కడ కూడా మనకు జాయింట్స్ మీద పడకోకుండా అంటే ఎక్స్ట్రాగా క్లాత్ అనేది అటాచ్ చేసాం కదండి, సో ఆ క్లాత్కి మనకు పడకోకుండా అయితే చూసుకోవాలి. ఎందుకంటే అక్కడ పడింది అని అంటే కనుక మళ్ళీ మనకు రిమూవ్ చేసేటప్పుడు కూడా బాగా ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి అని ఆ జాయింట్ పడకోకుండా మనకు ఆ కార్నర్కి ఈ కార్నర్కి కరెక్ట్గా వచ్చేటట్లుగానే చూసుకోవాలి.
సో ఇక్కడైతే టోటల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి మనకు డిజైన్ అయితే. సో నెక్స్ట్ వచ్చేసేసి మనకు టర్నింగ్ చేసుకునేటప్పుడు కూడా మనకు యాంగిల్ అనేది సెట్ చేసుకోవాలి ఫస్ట్ మెయిన్. సో ఎప్పుడైనా సరే డిజైన్ సెలెక్ట్ చేసి ఇప్పటికీ మిస్టేక్ చేస్తున్నది ఏమని చెప్పేసి అంటే మనకు నీడిల్ బార్ అనేది రెడ్ కలర్లో పెట్టుకోకుండా బ్లూలోనే పెట్టుకొని డిజైన్ అయితే ఎడిట్ చేస్తూ ఉన్నారు. సో అదే చాలా మిస్టేక్ అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు బిట్ అనేది నార్మల్గా డిజైన్ ఎలాగైతే వస్తుందో ఆ బిట్ తీసుకున్నాను. దీనికి స్టార్టింగ్ పాయింట్ వచ్చేసేసి నార్మల్గానే ఉందండి. అయితే మనం ట్రేస్ చేసుకునేటప్పుడు చూసుకొని ట్రేస్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారా, నాకు అయితే మటుకు ఇప్పుడు పెట్టిండే ప్రకారం అని చెప్పేసేసానంటే డిజైన్ దాటిపోయిందనమాట. సో అందుకోసం అని చెప్పేసేసని మరి మనకు కిందకి జరుపుకొని అయితే మటుకు చూస్తున్నాము. ప్లస్ ఇక్కడ ఇంకొకటి ఏమి, మీకు క్లాత్ జాయింట్ చేసి ఉంటాం కదా, సో ఆ జాయింట్ కూడా మనకు పడుకోకోకుండా అయితే ట్రేస్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసేసి ఫస్ట్ నేను చెప్పాను కదా, స్టిచెస్ అనేది ఇలాగా ఫార్వర్డ్ చేసుకొని చూసుకోవాలి మనకు కరెక్ట్గా యాంగిల్కి సెట్ అవుతుందా లేదా అని చెప్పేసేసి అని. సో ఇక్కడ వచ్చేసేసి పాయింట్కి డిస్టెన్స్ అనేది ఉంది కాబట్టి సో నేను ఫ్రేమ్ని అయితే మటుకు మూవ్ చేసుకుంటున్నా. వన్స్ ట్రేస్ చేసిన తర్వాత ఇక్కడైతే మటుకు మూవ్ చేసుకోవచ్చండి, ఏమి కూడా ఇబ్బంది లేదు. బట్ ఆ టైంలో మీకు కరెంటు పై రాకోకుండా అయితే మటుకు చూసుకోండి. కరెంటు పై వచ్చింది అని చెప్పేసేసారంటే మళ్ళీ సేమ్ పొజిషన్లో అయితే మటుకు మనం సెట్ చేయలేము. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కరెక్ట్గా మనకు ఎక్కడికైతే కూడా పాయింట్ కావాలనో సో అక్కడికి జరిపేసేసుకొని మనమైతే మటుకు స్టార్ట్ చేసినాము. సో ఇక్కడ ఇంకొక ప్లస్ పాయింట్ ఏమనంటే ఫస్ట్ సింగిల్ లైన్ వేస్తుంది కాబట్టి మనకు అక్కడే కొంచెము అర్థమైపోతుంది. సో ఒకవేళ గిన్న మనకి ఏదన్నా కానీ హెచ్చు తగ్గులు ఉంది అని చెప్పేసేసానంటే మళ్ళీ కొంచెం అడ్జస్ట్ చేసుకోండికి. సో ఇక్కడ నాకు కొంచెం డౌట్ వచ్చిందనమాట, జాయింట్ మీద పడుతుందేమో అని చెప్పేసేసి అని, అందుకే చెక్ చేశాను. సో లేదు, జాయింట్ మీద ఏం పడలేదు, ఇంక అందుకోసం అని చెప్పేసేసి అని కంటిన్యూ చేసేసాను. సో ఇది అండి, ఇలాగా పర్ఫెక్ట్గా కూడా చెక్ చేసేసుకొని మనము ఏదైనా సరే చేయాల్సి ఉంటుంది. సో స్టిచెస్ ఫార్వర్డ్ చేసేసుకొని మనం చెక్ చేసుకోవాలి, స్టార్టింగ్ పాయింట్ లేదు అని చెప్పేసేసి అన్నప్పుడు స్టార్టింగ్ పాయింట్ ఉంది అని చెప్పేసి అంటే మనకు ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. సో అందరికీ స్టార్టింగ్ పాయింట్ కరెక్ట్గా పెట్టుకోవాలని చెప్పేసి అంటే కూడా అవ్వదు కదా, అందుకోసమని స్టిచెస్ ఫార్వర్డ్ చేసి నిండేది కూడా నేను చూపించాను అనమాట. సో ఫైనల్లీ మనకైతే మటుకు టోటల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి వర్క్ అయితే మటుకు. సో ఇక్కడ వచ్చేసేసి కట్ వర్క్ చేసేటప్పుడు శారీ కదండి, కొంచెం కేర్ఫుల్గా చేయండి. మీకు ఏమి కూడా ఇబ్బంది లేదు మాకు హెల్త్ పరంగా అని చెప్పేసేసి అన్నప్పుడు కిందనే పెట్టేసేసుకొని కూడా చేయండి, నేలపైన కూడా చేయొచ్చు. సో పైన అయితే మటుకు నాకు ఎక్కడ కూడా ఛాన్స్ లేదు, అన్నీ కూడా వుడ్ టేబుల్ ఇవే కదా మొత్తం అంతా కూడా, కాబట్టి అక్కడ మొత్తం అంతా కూడా డ్యామేజ్ అవుతుందని చెప్పేసేసి అని ఇంకా నేను కొంచెం రిస్క్ పడే నేను చేస్తూ ఉన్నాను. బట్ చాలా రిస్క్ అండి ఇలా చేయడం అని చెప్పేసి అని అంటే శారీ కాబట్టి, జారే క్లాత్ కాబట్టి చాలా కేర్ఫుల్గా చేయాలి. మీకు అదే బ్లౌజ్ క్లాత్లు అవన్నీ చెప్పేసినప్పుడు స్టిఫ్నెస్గా ఉంటుంది కాబట్టి మనకేం అనిపించదు. బట్ ఈ శారీ ఇది ఎలాగని చెప్పేసి అంటే ఆ ఎడ్జ్కి పట్టుకొని మొత్తం అంతా కూడా చేయాలని చెప్పేసి అంటే చాలా రిస్క్ కాబట్టి కింద నేలపైన పెట్టేసేసుకొని మీరు చెయ్యండి, అదే బెటరు.
లేదు అని చెప్పేసేసానంటే మటుకు ఇంకా చాలా జాగ్రత్తగా అయితే మటుకు చేయాల్సి ఉంటుంది. ఏదైనా కానీ చిన్న పొరపాటు జరిగినా సో మనకైనా చేతులు కాలుతాయి, లేదని చెప్పేసేసానంటే శారీ అయినా కానీ వేస్ట్ అయిపోతుంది. అందుకనే ఎన్నిసార్లు చెప్తా ఉన్నాను నేను, నాకు రిస్క్ అయ్యింది కాబట్టి నేను చెప్తున్నాను, ఓకేనా. టోటల్గా సాలరింగ్ గురించి కూడా చాలామంది అడుగుతూనే ఉన్నారండి. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను, నేను యూజ్ చేయబట్టి దగ్గర దగ్గరగా 2 years పైన అయితే అయిపోయింది మనం యూజ్ చేయబట్టి సాలరింగ్ అనేది. మొబైల్ సాలరింగ్ అని చెప్పేసి అనేది మీరు ఆన్లైన్లో సెర్చ్ చేయండి. మొబైల్ సాలరింగ్కి నార్మల్ సాలరింగ్కి మనకు చాలా డిఫరెంట్ ఉంటుంది. మొబైల్ సాలరింగ్ అని చెప్పేసి అనేసరికల్లా ఎడ్జెస్ మనకు టోటల్గా కూడా షార్ప్గా ఉండే ఎడ్జెస్ వస్తాయి అన్నమాట. సో అలాంటప్పుడు మనకు నైస్గా నీట్గా ఎడ్జ్ వరకు కూడా నీట్గా కట్ చేసుకోవడానికి కూడా అవుతుంది. మొన అనేది చాలా నైస్గా ఉంటుందన్నమాట. అందువలన అదే తీసుకోండి. సో తర్వాత వచ్చేసి ఇక్కడ చిన్న బిట్ అయితే యాడ్ చేశాను నేను. టోటల్గా కూడా టెజిల్స్ అనేది అయితే మటుకు వేయడం చూపించట్లేదండి, జస్ట్ బిట్ అయితే యాడ్ చేశాను, ఒక క్లిప్ ఉండని అన్నట్లుగా అంతవరకే. సో ఇక్కడ వచ్చేసేసి నేను సిల్వర్ అనేది తీసుకున్నాను అనమాట, ఎందుకనంటే వైలెట్ కలర్ కాబట్టి. సో సిల్వర్ బీడ్స్ అయితే తీసుకున్నాను, నార్మల్ గోల్డ్ బీడ్స్ కాకోకుండా. ఇక్కడ నెట్ కూడా నేను పెద్దగా ఫ్లవర్ చేయడము అది కూడా చేయలేదండి, జస్ట్ స్క్వేర్గా ఫోల్డింగ్ చేసేసి పూసలు అయితే మటుకు 2 పూసలు తీసుకొని అటాచ్ చేసేసాను అనమాట. సో దానికే అది చాలా బాగా గ్రాండ్గా అయిపోయింది, చాలా బాగుంది కూడా. సో కుట్టుకోవడం కూడా చాలా ఈజీనే అండి, పెద్ద కష్టం అయితే కాదు. ఎందుకనంటే జస్ట్ మనము క్లాత్ని కట్ చేసుకున్నాం స్క్వేర్ షేప్లో, దాన్ని ఫోల్డింగ్ చేసేసి మనం పూసలు అయితే అటాచ్ చేసేసాం అంతే.
సో చూసారు కదండి, అది అన్నమాట. టోటల్గా కూడా డౌట్స్ అయితే క్లియర్ అయ్యాయని చెప్పేసి అని అనుకుంటా ఉన్నాను. ఇంకా ఏదన్నా కానీ డౌట్స్ ఉన్నాయని చెప్పేసి అని అంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో మళ్ళీ ఇంకా దగ్గర దగ్గరగా నాకు 2, 4, 2, 3, 4 శారీస్ అయితే మటుకు రెడీగా ఉన్నాయి కట్ వర్క్ చేసేటివి. సో నేను నెక్స్ట్ మళ్ళీ మీకున్న డౌట్స్ అయితే మటుకు క్లియర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఒకవేళ డౌట్ ఉంటే మటుకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. డౌట్లు ఏమీ లేవు అని చెప్పేసి అని అనుకుంటే వీడియో ఎలాగా ఉందో, మీకు ఈ ఐడియా ఎలాగా అనిపించింది అని చెప్పేసి అనేది కామెంట్ అయితే చేసేసేయండి. అండ్ then sari tassels కూడా మీకు చూపించాను కదా, జస్ట్ నార్మల్గా అంటే హెవీగా లేకోకుండా జస్ట్ క్లాత్ని అయితే ఫోల్డింగ్ చేసేసి ఇలా చేసాను. అది కూడా నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. సో చాలా అయితే చాలా బాగుంది. సో దీనికోసం రెడీ చేసి నిండేదే మీరు భారతీ లేడీస్ ఫ్యాషన్స్లో చూసి ఉంటారు. సో ఈ బ్లౌజ్ అనేది, ఈ బ్లౌజ్ వచ్చేసేసి ఈ శారీ పైకి అనమాట రెడీ చేసి నిండేది. సో శారీ బ్లౌజ్ చూపించిన తర్వాత చాలా మంది మళ్ళీ మగ్గం టచ్ ఇప్పించారా అని చెప్పేసి అని అడిగారండి. లేదు, ఓన్లీ నేను డార్క్ వైలెట్ కలర్ కాబట్టి సో నేను టోటల్గా కూడా ముత్యాలు అనేటివి అతికిచ్చాను అనమాట. ఓకేనా.
సో మొత్తం అంతా కూడా ముత్యాలు అతికిచ్చాను. అయితే మనం డిజైన్ పైన కాకోకుండా ఏదైతే కూడా అవుట్ లైన్ ఉందో సో అవుట్ లైన్ పైన అతికించడం వలన మనకు మగ్గం వర్క్ అంటే మనం మగ్గం ఫినిషింగ్ ఇచ్చినట్లుగా మనకు హైలైట్ అయితే అయ్యిందనమాట ఇక్కడ. ఓకేనా? హ్యాండ్స్ కూడా అంతే. ప్లస్ ఈ నెట్టెడ్ ఫ్లవర్స్ ఏవైతే కూడా saree ఉందో సో శారీలోని ఫ్లవర్స్ మనం ఇలాగైతే మటుకు యూజ్ చేసాం. సారీ, saree కలర్ని మనము నెట్టెడ్ ఫ్లవర్స్ అయితే ఇలాగా యూజ్ చేసినందుకు ఇంకా కొంచెం డిఫరెంట్గా అయితే మటుకు మన డిజైన్ హైలైట్ అయిపోయింది. హ్యాండ్ కూడా అలాగనే. సో డెఫినెట్గా షూర్గా నేను ఇది కట్టుకున్నప్పుడు అయితే మటుకు పిక్ అనేది షూర్గా షేర్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మరి వీడియో ఎలాగ అనిపించింది, ఎలాగ ఉంది అని చెప్పేసి అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేసేసేయండి. అండ్ then video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi creations.